America అధ్యక్షుడు Donald Trump టెన్షన్ పట్టుకుందా? అక్టోబర్ పదవ రోజు ఏం జరగబోతుందో అని భయం పట్టుకుందా? తను అనుకున్నది దక్కుతుందో లేదో అని గుబులు మొదలైందా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. అసలు ఎందుకు, ఏమైంది? Let's watch. America అధ్యక్షుడిగా రెండోసారి ఎన్నికైనప్పటి నుంచి Donald Trump తనకు నోబెల్ శాంతి బహుమతి ఇవ్వాలని పలుమార్లు బహిరంగంగానే అడుగుతున్నారు. ట్రంప్ ఆరాటాన్ని గమనించిన పాక్ సైన్యాధిపతి మునీర్ దాన్ని తమకు అనుకూలంగా మార్చుకున్నారు. అంతర్జాతీయ ఉగ్రవాదులను పెంచి పోషిస్తున్న తమ దేశం నుంచి ట్రంప్ కోసం నోబెల్ బహుమతికి నామినేషన్ పంపారు. భారత్ పాక్ మధ్య ట్రంప్ మధ్యవర్తిత్వం వహించారంటూ ఆయనకు సర్టిఫికేట్ ఇచ్చేశారు. ఫలితంగా పాక్కు అవసరమైన నిధులు, సాయం వంటివి తెచ్చుకుంటున్నారు. మరోవైపు ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నేతన్యాహు గాజాలో అవసరానికి మించి కఠినంగా వ్యవహరించి ప్రపంచవ్యాప్తంగా విమర్శలు ఎదుర్కొన్నారు. గతంలో బైడెన్ యంత్రాంగం ఇజ్రాయెల్కు ఆయుధ సరఫరా నిలిపివేయగా ట్రంప్ వచ్చాక వాటిని పునరుద్ధరించారు. ఇరాన్, హమాస్ను అణిచివేసేందుకు సహకరించారు. ట్రంప్ అభిమానం చూరగొనేందుకు నేతన్యాహు కూడా నోబెల్ రాగం అందుకున్నారు. అరబ్ ప్రపంచం నుంచి ఇజ్రాయెల్పై వ్యతిరేకత రాకుండా అమెరికా అడ్డుకుంటుంది. ఇదే అదునుగా ఖాతర్పై యుద్ధ విమానాలతో ఇజ్రాయెల్ విరుచుకుపడింది. దీంతో అరబ్ ప్రపంచం షాక్కు గురైంది. కానీ అమెరికా అండ కారణంగా ఏమీ చేయలేకపోయింది. ఇటీవల అమెరికా వెళ్లిన సందర్భంగా ఇజ్రాయెల్ నుంచి వెళ్లిన నోబెల్ నామినేషన్ పత్రాన్ని నేతన్యాహు స్వయంగా ట్రంప్నకు అందించారు. శాంతి బహుమతికి సమస్య రాకూడదని భావించిన నేతన్యాహు ఖాతర్కు మొక్కుబడిగా క్షమాపణలు చెప్పి ట్రంప్ను ప్రసన్నం చేసుకున్నారు. ఇటీవల ఘర్షణలు జరిగిన దేశాల నేతలే ట్రంప్ను నోబెల్ శాంతి బహుమతికి నామినేట్ చేసిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. కంబోడియా, అర్మేనియా, అజర్బైజాన్, రువాండా వంటి దేశాధినేతలు వీరిలో ఉన్నారు. అయితే జనవరి ముప్పై ఒకటి లోపు వచ్చిన దరఖాస్తులనే నోబెల్ శాంతి బహుమతి కోసం పరిశీలిస్తారని ఇటీవల రైటర్స్ వెల్లడించారు. ఇదే నిజమైతే పాక్ సహా పలు దేశాలు పంపిన నామినేషన్లతో ప్రయోజనం ఉండదు. మరోవైపు ఇతర దేశాల వారు తనకు మద్దతు ఇవ్వడం లేదని ట్రంప్ అంటున్నారు. ఈ క్రమంలో భారత్పై అక్కసు వెళ్లగక్కుతున్నారనే విమర్శలు అమెరికా నుంచే వ్యక్తమవుతున్నాయి. ట్రంప్ నకు శాంతి బహుమతి విషయంలో స్వదేశంలోనూ అనుకూల వాతావరణం లేదు. ట్రంప్ నోబెల్ శాంతి బహుమతికి అర్హుడు కాదని డెబ్బై ఆరు శాతం అమెరికన్లు అనుకుంటున్నారు. ఈ విషయాన్ని New Washington Post Ipsos poll వెల్లడించింది. ఇరవై రెండు శాతం మాత్రమే ఆయనకు మద్దతు ఇచ్చారు. ట్రంప్ సొంత పార్టీ అయిన రిపబ్లికన్లలో నలభై తొమ్మిది శాతం మాత్రమే మద్దతు ఇవ్వగా మరో నలభై తొమ్మిది శాతం మంది వ్యతిరేకించారు. ట్రంప్ నోబెల్ కోసం పరితపించడంపై ఫ్రాన్స్ అధ్యక్షుడు మేక్రాన్ సెటైర్లు కూడా వేశారు. నోబెల్ శాంతి బహుమతి కావాలంటే ముందు ఇజ్రాయెల్ను కట్టడి చేయాలన్నారు. గాజా యుద్ధాన్ని ఆపితేనే నోబెల్ సాధ్యమని తేల్చి చెప్పారు.
ఈ నెల పదిన శాంతి బహుమతి ప్రకటించనుండగా ట్రంప్లో టెన్షన్ పెరిగిపోతుంది. గాజాపై అత్యవసరంగా సంధి ప్రతిపాదనలు సిద్ధం చేయించి ఇజ్రాయెల్, అరబ్ దేశాలతో ఆమోద ముద్ర వేయించారు. మరోవైపు ట్రంప్ కార్యవర్గం శాంతి బహుమతి కోసం లాబింగ్ వేగవంతం చేసింది. ఈ నేపథ్యంలో నార్వేకు చెందిన Nobel Committee కార్యదర్శి క్రిస్టియన్ బెక్ హార్వింకెన్ స్పందించారు. ప్రతి నామినీకి ప్రత్యేకమైన అర్హతలు ఉన్నాయని, మీడియా లేదా బహిరంగ ప్రచారాలు తమ చర్చలపై ప్రభావం చూపబోవని చెప్పారు. ఏ అభ్యర్థి తరపున మీడియాలో ప్రచారం జరుగుతుందో కూడా గమనిస్తామన్నారు. నార్వే పార్లమెంట్ నియమించిన ఐదుగురు సభ్యులు నామినేషన్లు పరిశీలిస్తారు. వీరు పూర్తి స్వతంత్రంగా వ్యవహరిస్తారు. ఈ నెల పదిన శాంతి బహుమతి విజేతను ప్రకటిస్తారు. ఈలోపే ట్రంప్లో ఒత్తిడి పెరిగిపోతుంది. తనకు అది దక్కకపోతే అమెరికాకే అవమానం అంటూ కొత్త రాగం అందుకున్నారు. మరేం జరుగుతుందో చూడాలి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.